ఎన్టీఆర్ బర్త్డే హంగామా, ప్రేమగా విషెస్ చెప్పిన రామ్ చరణ్. నందమూరి తారక రామారావు నటవారసుడిగా ఇండస్ట్రీకి వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ అనతి కాలంలోనే స్టార్ హీరోగా ఎదిగాడు. త్రిబుల్ ఆర్ సినిమాతో ఎన్టీఆర్కి పాన్ ఇండియా స్టార్ ఇమేజ్ వచ్చింది. త్రిబుల్ ఆర్ చిత్రం తర్వాత ఎన్టీఆర్ నుంచి రాబోయే సినిమాలన్నీ పాన్ ఇండియా రేంజ్లోనే ఉంటున్నాయి. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో దేవరా 1, దేవరా 2 చిత్రాల్లో నటిస్తున్న విషయం తెలిసిందే. దేవరా 1 నుంచి గ్లిమ్స్ మరియు ఎన్టీఆర్ యాంథమ్ అనే గేయాన్ని రిలీజ్ చేశారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ 2001లో నిన్ను చూడాలని సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. అయితే మొదటి సినిమా జూనియర్ని నిరాశపరిచిన తర్వాత స్టూడెంట్ నెంబర్ 1 రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాతో గ్రాండ్ సక్సెస్ అందుకున్నారు జూనియర్. ఆ తర్వాత ఆది, సింహాద్రి, యమదొంగ లాంటి చిత్రాలతో ఇండస్ట్రీకి తన స్టామినా ఏంటో చూపించారు Junior. Junior dialogue delivery, dance అభిమానులను మెస్మరైజ్ చేస్తూ ఉంటాయి. అయితే ఎన్టీఆర్ కెరియర్ని కొన్ని ఫ్లాపులు కూడా పలకరించాయి. దేవరా సినిమాతో ఎన్టీఆర్ ఇండస్ట్రీ హిట్ కొడతాడని ఫ్యాన్స్ భావిస్తున్నారు. నేడు ఎన్టీఆర్ పుట్టినరోజు కావడంతో సోషల్ మీడియాలో అభిమానులు, నెటిజన్లు, పలువురు సినీ ప్రముఖులు జూనియర్కి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నారు. పలువురు ఎన్టీఆర్ పేరుతో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. Mega power star, global star Ram Charan తన ఫ్రెండ్ బర్త్డే సందర్భంగా ఇంట్రెస్టింగ్ పోస్ట్ చేశారు. త్రిబుల్ ఆర్ సినిమాలో ఇద్దరు కలిసి ఉన్న పిక్ షేర్ చేస్తూ happiest birthday to my dearest Tarak అని పోస్ట్ చేశారు. ఈ పోస్టుతో మెగా, నందమూరి అభిమానులు ఫుల్ ఖుషీ అవుతున్నారు. త్రిబుల్ ఆర్ తర్వాత కూడా ఈ ఇద్దరు పలు సందర్భాల్లో కనిపించడం మనం చూశాము. అయితే కేవలం రామ్ చరణ్ మాత్రమే కాకుండా మంచు మనోజ్, నాగ చైతన్య, ఇతర సినీ ప్రముఖులు జూనియర్కి విషెస్ చెప్పారు. ఎన్టీఆర్ ఇప్పటి వరకు 29 సినిమాల్లో నటించారు. 30వ చిత్రంగా ప్రస్తుతం దేవరా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాకి సంబంధించి సాంగ్ నిన్న విడుదల చేశారు బర్త్డే సందర్భంగా. ఇది అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంది. ఇక ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్తో ఓ సినిమా పాన్ ఇండియా రేంజ్లో తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. దీనికి డ్రాగన్ అనే పేరు అనుకున్నట్టు తెలుస్తుంది. వార్ 2 అనే చిత్రంతో బిజీగా ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్. త్వరలో మరో బాలీవుడ్ చిత్రం కూడా చేయనున్నట్లు సమాచారం. ఒకానొక సమయంలో వరుస ఫ్లాప్స్ చూసిన ఎన్టీఆర్ టెంపర్ సినిమా నుంచి ఇప్పటి వరకు ఒక్క ఫ్లాప్ కూడా లేకుండా వరుస హిట్స్ కొడుతూ టాలీవుడ్ టాప్ హీరోల్లో ఒకరిగా నిలిచాడు.
ఎన్టీఆర్ 6 సినిమాల్లో 6 పాటలు పాడాడు ఇప్పటి వరకు. అందులో ఒకటి కన్నడ సాంగ్ కూడా ఉంది.